ఓం సాయిరామ్ ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే కోటి రూపాయల సందేశం నేరుగా షిరిడి నుంచి విన్నా పంతొమ్మిది గంటల్లో నలభై లక్షలు అందుకుంటారు విన్న గంటలో అద్భుతం జరుగుతుంది అని చెప్పి బాబాగారు స్వయంగా అంటున్నారండి మరి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి తెలుసుకోండి అలాగే బాబాకారు మనకి ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా అది మన జీవితంలో ఉపయోగపడే విశేషమే మనకు పంపిస్తారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లెకాన్ని క్లిక్ చేయండి జీవితంలో ప్రతి అడుగుకి కూడా డబ్బు చాలా అవసరం ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అంటూ ఉంటారు మనిషి లేచిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన పనులను చేస్తూ ఉంటారు కానీ ఎక్కువ శాతం మనిషి డబ్బు కోసం శ్రమిస్తూ ఉంటారు బిడ్డ డబ్బు నీ జీవితానికి ఎంత అవసరమో నాకు బాగా తెలుసు ప్రతి మనిషి జీవితంలో ముందడుగు వేయాలి అన్నా నచ్చినవి కొనుక్కోవాలి అన్నా ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవించాలి అన్నా కానీ ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా ప్రతిదానికి కూడా డబ్బు చాలా అంటే చాలా అవసరం ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్తున్నాను అంటే నీ జీవితంలో ఇప్పుడు నువ్వు పడుతున్న కొన్ని రకాలైన సమస్యలకు డబ్బు నీకు అవసరం కాబట్టి చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు బాబా ఎంతో కష్టపడుతున్నాను ఎన్నో రకాలుగా శ్రమిస్తూ ఉన్నాను చేతిలోకి ఇలా డబ్బు వస్తుంది అలా వెళ్ళిపోతుంది బాబా నా దగ్గర డబ్బే నిలవడం లేదు నేను కోటీశ్వరుడిగా మారకపోయినా పర్వాలేదు కనీసం నన్ను లక్షాధికారిగానైనా మార్చు నేను వచ్చిన రూపాయిని పొదుపు చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను కానీ నా దగ్గర రూపాయి కూడా అస్సలు ఆగడం లేదు ఏ విధంగా అయితే నా దగ్గరికి ధనం వస్తుందో అంతే విధంగా అదే విధంగా ఖర్చైపోతుంది బాబా రావడానికి కష్టపడుతున్నాను కానీ అది ఖర్చు అయిపోవడానికి ఏ కష్టం లేకుండానే ఖర్చు అయిపోతుంది బాబా నా దగ్గర డబ్బు ఉండాలి ఎందుకంటే డబ్బు ఉంటేనే నా అవసరాలను నేను తీర్చుకోగలుగుతాను నలుగురిలో నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది అనారోగ్య సమస్యలకు నాకు డబ్బు ముఖ్యం నా బిడ్డల భవిష్యత్తుకు నాకు డబ్బు ముఖ్యం అని చెప్పి నీ మనసులో ఎన్నో రకాలుగా అనుకుంటూ ఉన్నావు పేదవారు ఎప్పుడు ఒక మాట అనుకుంటూ ఉంటారు ధనవంతు మారాలి అని మారారు అంటే ఎంతమంది కడుపులు కొట్టారో ఎన్ని అవినీతి పనులు చేశారో ఏ రకంగా వారికి డబ్బు వచ్చిందో మాకు బాగా తెలుసు అని చెప్పి కొంతమంది పేదవారు అందరూ కాదు కొంతమంది పేదవారు ధనవంతుల్ని చూసి వారిపై ఈ విధమైన నిందలను వేస్తూ ఉంటారు కొంతమంది పేదవారు ఇక్కడ మళ్ళీ అందరూ కాదు కొంతమంది పేదవారు వారి పేదరికానికి భార్య కారణమని అనుకుంటారు మరికొంతమంది పేదవారు తమ పేదరికానికి తల్లిదండ్రులే కారణమని చెప్పి నేను ఇటువంటి కుటుంబంలో పుట్టాను కాబట్టి నాకు ఇటువంటి పరిస్థితి అనేది వచ్చింది ఇటువంటి పేద కుటుంబంలో ఉన్న నేను నాకు ఎటువంటి స్థిరాస్తులు లేని నేను నలుగురిలో డబ్బున్నవాడిగా ఎలా పేరు తెచ్చుకోగలను అని చెప్పి డబ్బున్నవాడిగా ఎలా గుర్తింపు పొందగలను అని చెప్పి ప్రతి పేదవారు కూడా అంటే ఇక్కడ ప్రతి కాదు కొంతమంది పేదవారు ఆలోచిస్తూ ఉంటారు వారి యొక్క పేదరికానికి అందరినీ కూడా బాధ్యతగా నిందిస్తూ ఉంటారన్నమాట కానీ ఎప్పుడైనా కానీ అలా నిందించడమే ప్రథమ కారణం పేదవారు అవ్వడానికి ఎందుకంటే ఒకరు పేదవారిగా మిగిలిపోయారు అంటే దానికి కారణం వారి భార్య కాదు వారి బిడ్డలు కాదు వారి తల్లిదండ్రులు కాదు కేవలం అతనికి తెలివితేటలు లేకపోవడం వల్ల డబ్బు సంపాదించడం చేతకాకపోవడం వల్ల వచ్చిన ధనాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయకపోవడం వల్ల అతని యొక్క సోమరితనం వల్ల అతని యొక్క దురలవాట్ల వల్ల కావచ్చు ఎన్నో రకాలుగా డబ్బు అయిపోతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ మీ యొక్క భార్య దగ్గర కానీ మీ యొక్క బిడ్డల దగ్గర కానీ మీ యొక్క తల్లిదండ్రుల దగ్గరికి కానీ వెళ్ళి సేపు వారితో మాట్లాడిన తర్వాత ఇక నీ అవసరం నాకు లేదు నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఇకపై నువ్వు ఎవరో నేనెవరో అని చెప్పి వారితో మీరు ఈ మాట చెప్పి చూడండి తర్వాత వారు మీ దగ్గర ఉంటారా వారికి విలువనివ్వకుండా మీతో మాట్లాడతారా మీతో స్నేహం చేయడానికి ఇష్టపడతారా మీతో ఉండడానికి అసలు శ్రద్ధను చూపించగలుగుతారా లేదు కదా అదేవిధంగా డబ్బు కూడా అలాగే అన్నమాట డబ్బు ఉన్నప్పుడు విలువనివ్వకుండా దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఇవ్వకుండా దానిని మీతో నిలుపుకునే ప్రయత్నం చేయకుండా మీరు ఎన్ని రకాలుగా ఎంత ప్రయత్నించినా కూడా మీరు విలువ ఇవ్వడం లేదు కాబట్టి మీ దగ్గర డబ్బు అనేది నిలవడం కష్టం అని గుర్తుంచుకోండి మనిషి ఎప్పుడైనా కానీ ఆర్థికంగా స్థిరంగా ఉండాలి ఎందుకంటే ప్రతి మనిషి కూడా వారి యొక్క స్థిరత్వాన్ని పోగొట్టుకొని చుట్టుపక్కల జనాల్ని చూసి లేనిపోని ఆకర్షణలకు గురయ్యి వారి దగ్గర డబ్బుని ఖర్చు చేసుకుంటూ ఉంటారు కానీ ఏ మనిషి అయితే స్థిరంగా ఏదన్నా కొనుక్కోవాలి అనిపించినా లేదా ఏదన్నా ఒక రూపాయి ఖర్చు చేయాలి అనిపించినా ఏదైనా ఒక వస్తువు వారికి ఉపయోగపడుతుంది అని చెప్పి దాన్ని తీసుకోవాలి అని చెప్పి ఆలోచన చేసినా కూడా ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది దీన్ని కొనడం వల్ల ఎంతవరకు ఉపయోగించుకోవచ్చు ఇది లేకపోతే నాకు ఏమన్నా నష్టం జరుగుతుందా ఇది లేకుండా ఇన్ని సంవత్సరాలు ఉండలేదా కానీ ఇన్ని ప్రశ్నలు వేసుకొని ఆ వస్తువును కొనే ప్రయత్నం చేయాలి అది అవసరం లేకపోతే దానిని వదిలిపెట్టాలి కానీ అవసరం ఉన్నా లేకపోయినా నలుగురి దగ్గర ఉంది కదా నా దగ్గర కూడా ఉండి తీరాలి అని చెప్పి తీసుకుంటే ఖచ్చితంగా నువ్వు అనవసరంగా ధనాన్ని ఖర్చు చేసినట్లే అవుతుంది కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో నువ్వు ఎప్పుడైనా కానీ ధనం శక్తి లాంటిది ఆ శక్తి మనం ఒక శక్తిగా మార్చుకునే వాడుకోవాలి తప్ప దాన్ని నిర్లక్ష్యంగా ఆ శక్తిని దాన్ని కనుక నువ్వు వాడుకున్నట్లయితే నీ దగ్గర లక్ష్మీదేవి నిలబడదు ఎప్పుడైనా తల్లి ఒక్క విషయం గుర్తుపెట్టుకో ఆ ధనం అనేది నువ్వు ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే దానికి నువ్వు ఎంత విలువనిచ్చుకోగలిగితే దాన్ని నువ్వు ఎంత ప్రేమగా చూసుకోగలిగితే నీ దగ్గర అది అంత చక్కగా ఉండే ప్రయత్నం చేస్తుందనమాట ప్రతి మనిషి కూడా జీవితంలో కొన్ని కష్టాలను చూస్తారు కొన్ని బాధలను చూస్తారు కొన్ని ఒడిదుడుకులను చూస్తూ ఉంటారు ఆ ఒడిదుడుకులు వచ్చినప్పుడు కష్టాలు వచ్చినప్పుడు వాటి నుంచి ఏ విధమైన ప్రయత్నం చేసుకుని తప్పించుకోవాలి ఏ కష్టానికి ఎటువంటి ఆలోచన చేసి ఆ కష్టం నుంచి బయటపడాలి అని ఈ విధమైన ఆలోచన చేసి మనిషి కష్టాన్ని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలే తప్ప ఎప్పుడైనా కానీ కష్టాన్ని చూసి భయపడకూడదు ఎప్పుడైనా కానీ గెలవాలి అని చెప్పి ఒక ఆట ఆడాలి ఓడిపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి తపన పడాలి గుర్తుంచుకోవాలి మనసులో ఒకటి సాధించాలి అని చెప్పి కాస్త డబ్బుని పొదుపు చేసుకోవాలి అని చెప్పి నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు కొన్నింటిని త్యాగం చేయాలి అవేంటి అంటే నలుగురితో కలిసి సరదాగా టైం పాస్ చేయాలి అని చెప్పి చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది కానీ కొంతమంది అలా టైం పాస్ చేయడానికి ఇష్టపడకుండా వారి పని మీదనే ధ్యాసను పెడుతూ ఉంటారు వంద శాతం వారి పనికి విలువనిచ్చి డబ్బును సంపాదిస్తూ ఉంటారు కొంతమంది ఆ కష్టాన్ని పడలేక టైం పాస్ చేస్తూ ఉంటారు మరికొంతమంది స్నేహితులతో సరదాగా గడపాలి అని చెప్పి సినిమాలకు షికార్లకు వెళ్తారు అదే వయసులో ఉన్న కొంతమంది వారి చదువులకు వారి యొక్క పనికి వంద శాతాన్ని విలువనిచ్చి మీద దృష్టిని పెట్టి ఫ్యూచర్లో పైకి ఎలా వద్దామా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు స్నేహాన్ని త్యాగం చేయాలి కోరికలను ఆనందాలను సుఖాలను త్యాగం చేయాలి అలా త్యాగం చేసి వంద శాతం నువ్వు చేస్తున్న పని పట్ల నువ్వు శ్రద్ధను చూపించగలిగితే పెట్టగలిగితే ఖచ్చితంగా నువ్వు చేస్తున్న పనిలో విజయాన్ని సాధించగలుగుతావు అలా విజయాన్ని సాధించాలి అంటే పట్టుదలగా పోరాడేవాడే ఎప్పుడైనా కానీ ధనవంతుడిగా నిలబడతాడు అనే విషయాన్ని గుర్తుంచుకో ఎప్పుడూ కూడా ధనవంతులు వచ్చిన అవకాశాలపైన దృష్టి పెట్టి ఉంచుతారు ఈ వచ్చిన అవకాశాన్ని నాకు ధనంగా ఏ విధంగా మార్చుకోవచ్చు అని చెప్పి దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు ఆ వచ్చిన అవకాశాన్ని ధనంగా మార్చుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉంటారు ఒక్క విషయం గుర్తుంచుకో ఎప్పుడైనా కానీ ఒక అందమైన మంచి ఇంటిని నువ్వు చూసినప్పుడు అయ్యో నాకు ఇంత అందమైన ఇల్లు లేదే అని చెప్పి మనసులో ఒక బాధ వస్తుంది ఆ బాధ రావడం అనేది ప్రతి మనిషికి కూడా సహజమే కానీ కానీ బాధ రావడం వేరు బాధ పడడం వేరు నువ్వు చూసి అసూయ పడడం వేరు కొంతమంది ఆ అందమైన ఇంటిని చూసి అబ్బా వీడికే ఉంది అని చెప్పి ఎక్కువ చేస్తున్నాడు నాకు లేదు అనే కదా నన్ను అలుసుగా చూస్తున్నాడు అని చెప్పి ఆ ఇల్లు ఉన్న వాడిని చూసి అసూయ పడతారు ఈడ్చపడతారు అటువంటప్పుడు ఆ ఇంటి మీద మీకు ఒక రకమైన కుళ్ళు స్వభావం అనేది వస్తుంది అలా ఎప్పుడూ కూడా ఉండకూడదు ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఒక అందమైన ఇంటిని చూసినప్పుడు నువ్వు ఆస్వాదించాలి వారు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత కష్టపడి ఆ స్థానంలో ఇంటిని కట్టగలిగారో వారి యొక్క కష్టానికి విలువనివ్వాలి అలా నువ్వు కూడా ప్రయత్నించాలి ఆ కష్టానికి ఎదురెళ్ళి పోరాడాలి అప్పుడే నువ్వు అనుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతూ ఉంటుంది ఎప్పుడైనా కానీ విజయాన్ని సాధించినప్పుడు ఆ విజయం మరొకరు సాధించినా కూడా నువ్వు విజయాన్ని సాధిస్తే ఎంత సంతోషపడతావో ఎదుటివారు విజయాన్ని సాధిస్తే కూడా అంతే సంతోషం నీలో కలగాలి అప్పుడే నువ్వు మానసికంగా మొదట ఎదిగినట్లు అవుతుంది అని చెప్పి గుర్తుంచుకో ఎప్పుడైనా కానీ గ్రద్దల నువ్వు ఎగరాలి అనుకోవడం తప్పులేదు గ్రద్దల ఎగరాలి అని నువ్వు అనుకున్నప్పుడు బాతుల ఇదే వాళ్ళతో స్నేహం చేయడం అనేది తప్పవుతుంది ఎందుకంటే బాతుల వల్ల ఇదే వాళ్ళతో నువ్వు స్నేహాన్ని చేస్తే కనుక వారిలాగానే ఆ చెరువులోనే ఈదుకుంటూ బ్రతకాల్సి వస్తుంది అలా కాకుండా గ్రద్దతో స్నేహం చేయడం మొదలు పెడితే వారిలాగా పైకి అందుకోలేనంత ఎత్తు ఎగిరే అవకాశం ఉంటుంది కాబట్టి గొప్పవారితో మాట్లాడాలి గొప్పవారితో స్నేహం చేయాలి గొప్పవారితో పరిచయాలు పెంచుకోవాలి అలా చేసినప్పుడే నీ స్నేహమే నీ యొక్క జీవితంలో నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అని చెప్పి తెలుపుతుంది కొంతమంది దుస్తులతోటి స్నేహం చేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా టైంపాస్ చేస్తూ బ్రతికే వాళ్ళతోటి మద్యపానాన్ని సేవించే వారితోటి నలుగురితో నాలుగు మాటలు చెప్పి నవ్వుకుంటూ బ్రతికే వాళ్ళతోటి స్నేహం చేస్తే నీ బ్రతుకు కూడా నవ్వుల పాలైపోతుందే తప్ప జీవితంలో నువ్వంటూ ఏదీ సాధించలేవు అన్న విషయాన్ని గుర్తుంచుకో ఎప్పుడైనా కానీ ధనవంతులు వారి దగ్గర రూపాయి ఉంటే అది వంద రూపాయలు అవ్వడం కోసం కష్టపడతారు వంద రూపాయలు ఉంటే లక్ష రూపాయలు అవ్వడం కోసం కష్టపడతారు లక్ష రూపాయలు ఉంటే కోటి రూపాయలు అవ్వడం కోసం కష్టపడతారు కానీ కొంతమంది పేదవారు అబ్బా నా దగ్గర ఇది ఉంది కదా ఉన్నంతలోనే నేను సంతృప్తి చెందుతాను ఎక్కువగా దేని మీద కూడా ఆశపడకూడదు అతి ఆశ అనర్థాలకు దారి తీస్తుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారన్నమాట కాబట్టి ఎప్పుడూ కూడా మనిషి యొక్క ఆలోచన అనేది ఆ యొక్క మనిషి యొక్క వ్య వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు దేని గురించి చేస్తున్నావు అలా నలుగురిలో నీ గురించి నువ్వు చెప్పుకుంటూ ఉండాలి అప్పుడే కదా నీ గురించి నలుగురికి తెలుస్తుంది నలుగురికి తెలిసినప్పుడే కదా నీ దగ్గర ఉన్న ఆ గుర్తింపు అంటే ఆ టాలెంట్ ఏదైతే ఉంటుందో అది నలుగురికి తెలుస్తుంది ఉదాహరణకి ఒక తీవ్రమైన జబ్బు పడిన వ్యక్తి ఉన్నాడు మరొక ధనవంతుడు దగ్గర అంటే మరొక వ్యక్తి ధనవంతుడు కాదు మరొక వ్యక్తి దగ్గర ఆ యొక్క జబ్బుకి తగిన మందు ఉంది ఆ మందు నా దగ్గర ఉంది అని చెప్పి అతను ప్రచారం చేసుకున్నప్పుడే కదా ఈ జబ్బుకి అతని దగ్గర మందు ఉంది అని చెప్పి అతను కనుక్కోవడానికి వెళ్తాడు ఇతని జబ్బుని నయం చేసుకుంటాడు ఇతను నలుగురికి వెళ్ళి చెప్తాడు వాళ్ళ జబ్బును కూడా వాళ్ళు నయం చేసుకోవడానికి ఇతని దగ్గరికి వస్తారు అప్పుడే ఇతని దగ్గర మందు అనేది సేల్ అవుతూ ఉంటుంది అలా కాకుండా ఏదో అమాయకంగా మొహమాటంగా ఎప్పుడూ కూడా నలుగురిలో కలవకుండా అలా ఒంటరిగా మిగిలిపోతే నీ దగ్గర మందు ఉంది అని చెప్పి ఎవరికి తెలుస్తుంది చెప్పు ఎప్పుడైనా కానీ మనిషి కొన్ని కొన్ని విషయాలను ప్రచారం చేసుకోవాలి అలా ప్రచారం చేసుకున్నప్పుడే వారికంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది ఎప్పుడైనా కానీ ధనవంతుణ్ణి గమనించి ఉన్నట్లయితే ధనవంతుడు ఎప్పుడూ కూడా సమస్యల కంటే పెద్దగా ఉంటాడు అప్పుడు ఆ సమస్యలు ఆ ధనవంతుడికి చిన్నగా కనిపిస్తాయి కొంతమంది పేదవారు సమస్యల కంటే చిన్నగా ఉంటారు అప్పుడు ఆ సమస్యలు అనేవి వారికి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి అలా వారు చూసే దృష్టిని బట్టి కూడా ఉంటుంది చూసే దృష్టిలో కూడా మార్పు వచ్చినప్పుడే మన బ్రతుకులలో కూడా మార్పు వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో ఇవన్నీ కూడా నీ జీవితంలో కొన్ని కొన్ని నువ్వు నేర్చుకోవాలి అలవాటు చేసుకోవాలి కొన్ని వాటి దగ్గర నువ్వు మారాలి అలా మారినప్పుడే నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా వెళ్ళిపోయి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు స్థాయి అనేవి నీకు ఏర్పడతాయి ఎప్పుడైనా కానీ నువ్వు చేస్తున్న నీ పనికి వంద శాతం నువ్వు న్యాయాన్ని చేయగలగాలి ఏడు రోజులు వారానికి ఉంటే ఆ వారంలో ఏడు రోజులు కష్టపడే ప్రయత్నం చేయాలి కొన్ని సంతోషాలను త్యాగం చేసుకోవాలి కొంచెం ఎక్కువగా కష్టపడాలి కొన్ని కొన్ని మనల బతుకుల్ని బాగు చేసుకోవడానికి కొన్ని ఆనందాలకు కొన్ని సంతోషాలకు దూరంగా ఉన్నప్పుడే మన జీవితాలలో కొంత మార్పు అనేది వస్తుందన్నమాట అలా ఉంటేనే జీవితాలు బాగుపడతాయి అన్న విషయాన్ని నీకు ఈరోజు గుర్తు చేయడానికే నీ ముందు ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను నేరుగా నేను షిరిడి నుంచి నీకు ఈ సందేశాన్ని అందించడానికి కారణం ఏంటి అంటే కనుక నీ జీవితంలో ఇటువంటివన్నీ కూడా చెప్పే వ్యక్తులు ఇద్దరు మాత్రమే ఉంటారు ఒకటి నీ తల్లి రెండు నీ తండ్రి వారిద్దరి తర్వాత నీ భార్య తల్లి ఎప్పుడైనా కానీ వారి తర్వాతనే ఇంకా ఎవరైనా అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ బాగుపడాలి అన్న ఆత్రంతో ఆశతోటి ఈ రోజున నేను నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాను నువ్వు ఈ సందేశాన్ని విన్న తర్వాత పంతొమ్మిది గంటల్లో నీ జీవితంలో నువ్వు గొప్ప మార్పును తెచ్చుకునే ప్రయత్నం చేస్తావు అంటే కనుక నీకు నలభై లక్షల రూపాయలు ఆదాయ మార్గం నీకు కనిపించేలా చూస్తాను నీ జీవిత నీ జీవితంలో ఇది విన్న ఒక్క గంటలో మార్పు వస్తే నీ జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టిస్తాను నా మాట అనేది ఎప్పుడూ కూడా ఊరికనే పోదు నేను నీకు మాట ఇస్తున్నాను నీ జీవితంలో గొప్ప సంతోషాలను ఇస్తాను అని చెప్పి ఈ రోజు గారు మనకు పంపించిన చక్కటి సందేశాన్ని విన్నారు కదండి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్నే క్లిక్ చేయండి సర్వేజనా సుఖినో భవంతో ఓం సాయి